ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలితాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ ఆరవ తేదీ శుక్రవారం రోజు వృశ్చిక రాశి వారి ఇంట్లో ఖచ్చితంగా జరిగేది ఇదే. అయితే వారి ఇంట్లో డిసెంబర్ ఆరవ తేదీ గురువారం రోజు ఏం జరగబోతుంది, అలాగే వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఈ డిసెంబర్ ఆరవ తేదీ రోజు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను వారు చూడబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక రహస్య స్వభావులు, మనసులో ఉన్నది అస్సలు బయట పెట్టరు. అలాగే ఇతరుల విషయాలు కూడా సీక్రెట్ గా ఉంచుతారు. అలాగే వీరి వద్ద అబద్ధాలు చెప్పటం చాలా కష్టం. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలను తేలికగా గ్రహించగలుగుతారు. భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా నిజాయితీగా నడవటానికే ఇష్టపడతారు. అయితే ముఖ్యంగా డిసెంబర్ ఆరవ తేదీ శుక్రవారం రోజు వృశ్చిక రాశి వారి ఇంట్లో ఊహించని సంఘటనలు జరుగుతాయి. చాలా కాలంగా విడిపోయినటువంటి బంధువులు మీ ఇంటికి వచ్చే అవకాశాలు కానీ, మీకు కాల్ చేసే అవకాశాలు కానీ కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఊహించని ఒక సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతోంది. అలాగే ఈ రోజు ఆర్థిక పరంగా ఊహించని కొన్ని ఖర్చులు కూడా మీకు రాబోతున్నాయి. అంటే మీరు ఊహించని విధంగా కొన్ని ఖర్చులు వస్తాయి. ఎక్స్పెక్ట్ చేయని ఖర్చులు మిమ్మల్ని ఆర్థికంగా కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే డిసెంబర్ ఆరవ తేదీ శుక్రవారం రోజు మీరు ఒక పనిని మొదలు పెడతారు. ఆ పనిలో సక్సెస్ కావటానికి మీకు ఒక వ్యక్తి యొక్క సపోర్ట్ అనేది కూడా ఖచ్చితంగా లభిస్తుంది. అంటే మున్ముందు ఆ పనిలో మీకు సపోర్ట్ ఇచ్చే విధంగా ఒక వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృశ్చిక రాశి వారి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని మెళకువలు నేర్చుకుని కొన్ని మార్పులు చేర్పులు చేయాలి అనే ఆలోచనతో మీరు పని మొదలు పెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే నూతన పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్న వారు ఈ రోజు వారి యొక్క వ్యాపారానికి సంబంధించి నూతన పెట్టుబడులకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే గృహిణులు ఎవరైతే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటున్నారో ఇరుగు పొరుగు వ్యక్తులతో చిన్న గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ మధ్య మనస్పర్ధల కారణంగా మానసికంగా కొంత నిరాశకి లోనయ్యే పరిస్థితులు కూడా మీ యొక్క జాతకంలో ఉండబోతున్నాయి. అలాగే డిసెంబర్ ఆరవ తేదీ శుక్రవారం రోజు మీరు ఇదివరకు ఏదైనా పని మొదలుపెట్టి దాన్ని పూర్తి చేయటంలో విఫలమవుతే కనుక ఈరోజు ఖచ్చితంగా ఆ పని పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను ఈరోజు కాంటాక్ట్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో గెట్ టుగెదర్ కోసం మీరు కనుక ప్లాన్ చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక మంచి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే విహారయాత్రలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక ఒక పెద్ద సమస్య మీకు రాబోతుంది. ఉద్యోగస్తులకి మీ యొక్క పై అధికారుల వల్ల మాట పడాల్సిన పరిస్థితి మీ తోటి ఉద్యోగస్తుల వల్ల రాబోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పై అధికారుల గురించి ఎవరితో ఏదీ మాట్లాడకూడదు. ఒకవేళ వారి లోపల ఏవైనా నెగిటివ్ అంశాలు మీకు కనిపించినా కానీ మరొకరితో చర్చించటం మూలంగా ఇటువంటి సమస్య రాబోతుంది. కాబట్టి ఇటువంటి అంశాలకు ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క డిసెంబర్ ఆరవ తేదీ రోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం ద్వారా మీకు ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మారతాయి. సూర్యారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శివ భగవానుణ్ణి మనస్సులో స్మరించుకుని శివ స్తోత్రం పారాయణ చేయండి. అలాగే మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అలాగే గోమాతను సేవించటం ద్వారా కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, డిసెంబర్ ఆరవ తేదీ శుక్రవారం రోజు Dhinafalalu వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, వారి ఇంట్లో ఖచ్చితంగా ఏం జరగబోతోంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.